ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై ఇంత నిర్లక్ష్యం అంటూ నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. వాస్తవానికి ఉద్యోగులు నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ పేపర్కి సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ప్రతిపక్షంలో కూర్చుంది. సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఉద్యోగులకు న్యాయం చేయాలి. వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి రావాలి. ఇక్కడ ఏదో మ్యాటర్ అయితే ఇచ్చాడు, బట్ ఇది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు విడుదల చేయాలంటూ పెండింగ్లోని 5 డిఎలను తక్షణం విడుదల చేయాలని వీళ్ళు ఏదో మెన్షన్ చేశారు. వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డిఎల్ పెండింగ్లో ఉన్న ఈహెచ్ఎస్ అట్లనే ఉంది. PRC 2 సంవత్సరాలు లేట్ చేసిర్రు. మళ్ళీ ఆ PRCని కూడా 2 years 1 year నోషనల్గా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా చాలా ఉన్నాయి. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు? కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ఎవరైనా కానీ న్యాయం చేయాలి. దయచేసి ఉద్యోగులను అన్యాయం చేయకూడదు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ వాళ్ళకు ఇంకా వేరే సోర్సెస్ ఉండవు. కేవలం జీతం వాళ్ళ పెన్షన్ మీద ఆధారపడతారు. కాబట్టి వాడికి రావాల్సినటువంటి న్యాయంగా రావాల్సినటువంటి డిఏలు కానీ, న్యాయంగా రావాల్సినటువంటి PRC కానీ, ఈహెచ్ఎస్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ఆ విధంగా దృష్టి చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.